PMP association Rajahmundry ఆధ్వర్యంలో హుకుంపేట గోదావరి రుచుల కాన్ఫరెన్స్ హాల్ నందు మండల అధ్యక్షుడు అబ్దుల్ రెహమాన్ ఖాన్ అధ్యక్షతన వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు జరిగింది. పిఎంపీలు స్క్రబ్ టైఫస్ వ్యాధిపై అవగాహన పొంది మీ ప్రాంత ప్రజల్లో వ్యాధి నిరోధకతపై అవగాహన కల్పించాలని రాజమండ్రి శ్రీమేధ హాస్పిటల్ శస్త్రచికిత్సా నిపుణుడు డాక్టర్ పోతుల పవన్ కిషోర్ అన్నారు. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ పవన్ కిషోర్ మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా నమోదవుతున్న స్క్రబ్ టైఫస్ వ్యాధి కారణాలు, లక్షణాలు, నివారణోపాయాల గురించి తెలిపారు. గైనకాలజిస్ట్ డాక్టర్ ఆర్తి చీకట్ల మాట్లాడుతూ మహిళలు ఇబ్బంది పడే గర్భకోశ వ్యాధుల గురించి, పీసీఓడి రుగ్మత గురించి, గర్భిణీ సమయంలో వచ్చే మధుమేహం, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకుండా కాపాడగలిగే హెచ్పివి వ్యాక్సిన్ గురించి వివరించారు. జాతీయ ప్రధాన కార్యదర్శి విబిటి రాజు, రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్రావు, జిల్లా అధ్యక్షులు రాష్ట్ర మీడియా కన్వీనర్ బల్లా శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి P Chinni, Matta Ramesh, KSSN Reddy, A Suresh Babu, K Lakshminarayana, M Bapuji, PSV Prasad తదితర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చర్చ జరుగుతుంది. అంటే ఫీవర్ వస్తే ఇంతకుముందు మలేరియా, టీబీ, టైఫాయిడ్, డెంగ్యూ అనుకునేవారు. ఇప్పుడు అది కాకుండా అన్నీ నెగిటివ్ వచ్చినా ఇంకా ఫీవర్ తగ్గట్లేదు, శరీరం మీద అక్కడక్కడ నల్ల మచ్చల్లాగా లేదా ఎర్ర రంగు సర్కిల్స్ లాగా గట్టా గమనించినట్టయితే అది స్క్రబ్ టైఫస్ అని మనం ముందుగా గ్రహించాలి. ఆలస్యం చేసే కొద్దీ అది ఇంకొంచెం ప్రమాదకరమైన సిచ్యువేషన్లోకి, అంటే ఒక్కొక్క ఆర్గాన్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. బ్రెయిన్ కానీ, కిడ్నీస్ కానీ, లంగ్ కానీ ఒక 30% మార్టాలిటీ అనేది ఉంటుందన్నమాట. అశ్రద్ధ చేయకుండా నార్మల్ ఫీవర్ అయినా సరే ఈ ఐజీజీ, ఐజీఎం యాంటీబాడీ టెస్టులు ఇలాంటివి ముందుగా చూసుకుని, చాలా వరకు సిమ్టమ్స్ బట్టే మనం, సిమ్టమ్స్ అండ్ క్లినికల్ అపియరెన్స్ బట్టి మనం ఒక ప్రొవిజనల్ డయాగ్నోసిస్కి వస్తాం కదా.